హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సండే. మార్నింగ్ మార్నింగ్ మంచి వీడియోతో మిమ్మల్ని నిద్ర లేపడానికి అయితే వచ్చేసానండి. సూపర్ కలెక్షన్, సూపర్ వీడియో, అన్నీ కూడా వెస్టర్న్స్ అండి, ఇండో వెస్టర్న్స్ అనమాట. అండ్ మనకి వచ్చరికి టెన్ ప్లస్ అంటే మనకి వచ్చరికి ట్వెల్వ్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ టు ట్వంటీ ఏజ్ వరకు ఎవరికి పడతాయో వాళ్ళందరూ ఈ డిజైన్స్ అయితే చక్కగా ట్రై చేయొచ్చండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అండ్ చాలా కలెక్షన్ ఉంది. డబుల్ ఎక్సెల్ సమ్ అనమాట. Just double X L one or two designs ఉన్నాయి. అండ్ అయితే మనం ఎవరి కలెక్షన్ వాచ్ చేయబోతున్నాము? శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ ఎక్కడ ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా, ఎందుకంటే రెగ్యులర్గా మనం అనేది వీరి వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాము. మన గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది. అన్ని రకాల కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అయితే ఈ రోజు నేను ఏం షేర్ చేస్తున్నాను, వీడియోలో ఇచ్చేవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్, బయట ప్రైజెస్ కంపేర్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. అండ్ ఇవే ప్రైజెస్కి సింగిల్ ఇస్తాము. ఇంకా మీరు బల్క్గా తీసుకున్నా, సెట్ వైజ్ తీసుకున్నా, కొంచెం సమ్ అమౌంట్కి మీరు పర్చేస్ చేసినా మీకు వచ్చేసరికి ఇంకా ప్రైస్ హైడ్ చేశారండి. అంటే ప్రైజ్ని దాచిపెట్టారు. మీకు అప్పుడు ప్రైస్ ఇంకా తగ్గించి ఇస్తారు, సపోర్ట్ చేస్తారు. గమనించండి, ఇది రీసెల్లర్స్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇంకెందుకండి ఆలస్యం, కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. అండ్ వాచ్ చేసేద్దాము, మంచి వీడియో కాబట్టి మంచి స్మైల్తో అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని వాచ్ చేసేయండి.
మన షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండి అండ్ మ్యాచింగ్ సెంటర్. సిటీ మార్కెట్లో షాప్ ఉంటుంది. షాప్ వచ్చేసి టూ నైన్టీన్ షాప్ నెంబరు రెండు వందల పంతొమ్మిది.
రెండు వందల రెండు వందల పంతొమ్మిది గుంటూరు city market, Srilakshmi fashions and matching centre. So ఈరోజు మాకు ఏం కలెక్షన్ ఇస్తున్నారండి?
అవునండి, ఈరోజు వచ్చేసి వెస్టర్న్స్ చూపిస్తున్నాం మేడం.
Westerns, okay
వెస్టర్న్స్లో ఎం టు ఎక్స్ఎల్ వరకు, డబుల్ ఎక్స్ఎల్ కూడా కొన్ని ఉన్నాయి, చూపిద్దాం.
ఓకే. మీడియం, లార్జ్, ఎక్సెల్లో ఎక్కువ పీసెస్ ఉన్నాయి.
అవును అవును మేడం.
డబల్ ఎక్సెల్ సమ్ కలెక్షన్ ఉంది. ఓకే అండి, అయితే కలెక్షన్లోకి వెళ్దాము. ఇంట్రో అంతా షేర్ చేశాం కదా, ఇంట్రోలో మీకు ఏమేమి అవైలబిలిటీలో ఉన్నాయి, అసలు షాప్ ఏంటి డీటెయిల్ అంతా వాచ్ చేశారు కదా. ఇప్పుడు కలెక్షన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇది వచ్చేసరికి మనకి మంచి రెడ్డిష్ అంటే ఆనియన్ షేడ్ కలర్ కాంబినేషను. ఫ్రంట్కి మనకి నెక్కి అంతా కూడా ఎలాస్టెడ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది అనమాట. ఓవరాల్గా లుక్ అయితే ఇంత ఉంటుంది. ఎక్సెల్ వరకు సరిపోతుంది. అయితే మనకి నీళ్ళ అంటే మోకాళ్ళ వరకు అయితే ఉంటుంది అనమాట, గమనించండి. అలానే మనకి వచ్చరికి ఇలా బఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి,
హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా మనకి ఇట్లా ఎలాస్టిక్ అయితే వస్తుంది మేడం.
ఎలాస్టెడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ జీన్సెస్ అలానే మనకి జెగ్గిన్స్కి వాటికి బాగుంటుంది. అండ్ మనకి లోపల అంతా కూడా ఇలా అటాచబుల్ లైనింగ్ అనేది ఉంటుందన్నమాట. కింద కూడా మనకి ఒక డిఫరెంట్ అవుట్ఫిట్ అయితే ఉంటుంది. వెస్ట్ బెల్ట్ కూడా చాలా అట్రాక్టబుల్గా ఉంటుందండి. Really nice, simply super. చాలా మంది ఈ టైంలో టూర్స్ అలా వెళ్తూ ఉంటారు కాబట్టి అలాంటి సమయంలో ఇది చాలా బాగుంటుంది. అండ్ వీటిల్లో ఏంటి, ఎలా ఉన్నాయి, కలర్స్ ఉన్నాయా లేకపోతే ఏంటి?
సింగిల్ కలర్ వస్తుంది మేడం. ఎన్ని పీసెస్ కావాలన్నా సింగిల్ అయితే అవైలబుల్గా ఉంది.
ఇదే కలర్ చార్టు, మంచి చెరీ రెడ్కి onion shade, really nice colour.
ఈ నీ లెంత్ టాప్స్ అయితే ఈరోజు ఎక్కువైతే చూపించబోతున్నాం మేడం. ఎక్కువ నీ లెంత్ టాప్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఓకే అండి,
ఇంకా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఈ పీస్లో వచ్చేసి సింగిల్ కలర్ అనమాట.
ఓకే అండి.
ఇందులో సింగిల్లో టెన్ కావాలన్నా ఇస్తానన్నమాట. ఇది కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ మేడం, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఓకే అండి.
ఇప్పుడు ఇదే హోల్సేల్ ప్రైస్కి మనం సింగిల్ ఇస్తున్నామా?
హోల్సేల్ వాళ్ళకి ఏంటంటే హోల్సేల్ వాళ్ళు ఒక సెట్ వైజ్గా తీసుకుంటే వాళ్ళకి ఇంకా కాస్ట్ అయితే లెస్ అవుతుంది మేడం.
ఓకే, ఆ లెస్ అయ్యే ప్రైస్ మీరు తర్వాత వాళ్ళకి తగ్గిస్తారు.
సెట్ సెట్గా తీసుకుంటే వాళ్ళు కాంటాక్ట్ చేసినప్పుడు మాకు ఈ సెట్ కావాలంటే నేను వాళ్ళకి చెప్తాను అనమాట. ఈ సెట్ మీద పీస్ కింద తగ్గుతుంది అనేది నేను చెప్తాను.
ఓకే అండి, షూర్ అండి. ఇప్పుడైతే మామూలుగా మీకు ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. మరో డిజైన్లోకి అయితే వెళ్దాము. సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కూడా నీ లెంత్ టాప్ అయితే చూపిస్తున్నాం మేడం, వెస్టర్న్స్లోనే చూపిస్తున్నాము. ఈ సైజ్ వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుంది అనమాట. ఇది కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు చూడండి.
ఓకే అండి.
డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా వచ్చే అంత లెంత్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇంతవరకు అవుతుంది, స్ట్రెచ్ అవుతూ ఉంటుంది.
స్ట్రెచ్ అవుతూ ఉంటుంది.
నెక్ దగ్గరే కూడా ఎలాస్టిక్ వస్తుందండి. అలాగే హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, ఇది మనకు వచ్చరికి చిన్న ఫ్లోరల్ మెయిన్ అనమాట. అంటే ఇందాక మనకు వచ్చరికి బిగ్ ఫ్లవర్స్ చూసాం కదా, ఇది వచ్చరికి మనకి చిన్న చిన్న ఫ్లోరల్ అయితే వచ్చింది. మెటీరియల్ వచ్చేసరికి జార్జెట్ మెటీరియల్ అండి. ఇందాక మీరు చూసిన డ్రెస్ మెటీరియల్ కూడా మనకు వచ్చేసరికి అంటే జార్జెట్ అనమాట. అండ్ వీటిలో కలర్ చార్ట్ ఉందా అండి?
జార్జెట్ మేడం. కలర్స్ ఉన్నాయి మేడం, ఇందులో four colours అయితే ఉన్నాయి.
Okay, four colour chart, navy blue colour, okay, maroon red, నిండు మెరూన్ రెడ్ అండి.
అలాగే maroon colour, black madam.
Okay, black colour, white black maroon అండి, మనకి నావీ బ్లూ అండి. రియల్లీ నైస్. సో ప్రైస్ అండి three forty nine.
Same price madam, three forty nine.
Okay అండి. నెక్స్ట్ అయితే బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి, చాలా బాగుంది. ఇది మనకి కొంచెం ఇట్లా అంబ్రెల్లా ప్యాటర్న్ విత్ మనకి క్రష్. అండ్ మీకు కనుక చూస్తే అంతా కూడా బ్యాక్ సైడ్ ఇలా పింక్ అండ్ స్కై కలర్తో మనకి యాష్ కలర్తో స్టార్స్ అయితే ఇచ్చారండి. రియల్లీ చాలా చాలా బాగుంది. క్రష్ కూడా మనకి డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ యోక్ దగ్గర చాలా అంటే దగ్గర దగ్గరగా ఉంది బాగా క్రష్.
Crush madam.
అండ్ మనకి వెస్ట్ దగ్గర నుంచి కొంచెం కొంచెం మనకి బ్రాడ్ క్రష్ వచ్చి అండ్ మనకి నెక్ కూడా మీరు గమనించండి ఎలాస్టెడ్ ఎంత ఉందో హెవీగా ఉందన్నమాట. Really nice. హ్యాండ్స్కి అండ్ ఈ సమ్మర్కి ఏదైనా అవుటింగ్ వెళ్ళే వాళ్ళకి కూల్ ఉంటాయండి. అండ్ మనకి వచ్చరికి అంతా కూడా చూడండి ఎంత బాగుందంటే ప్యాటర్న్ రియల్లీ క్యూట్ అండి. సో మనకి వచ్చరికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారనమాట బ్లాక్ కలర్తో. అండ్ రియల్లీ రియల్లీ నైస్. లోపల లైనింగ్ కన్ఫామ్గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసరికి వెరీ ఫాక్స్ మనకి జార్జెట్ అయితే వచ్చిందనమాట. Really nice. ఇందులో కలర్ చార్ట్ అనేది ఉందండి. ఇది ఓకే, ఫోర్ కలర్స్.
Colours ఉన్నాయి మేడం, ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది వచ్చరికి మనకి పింక్ బ్లూ అండ్ మనకి orange green, one more white common,
white అనేది కామన్ మేడం, దాని మీద flowers అయితే చేంజ్ అవుతాయి.
okay, yellow pink, yellow మనకి పీచ్, మొత్తం ఓవరాల్గా four colours. So dress up అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట. రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుందండి వీటి price?
Three forty nine madam, same price.
same price మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ బై చేసుకోండి. కలర్ చార్ట్ కూడా మస్తుంది. రియల్లీ నైస్ డిజైన్ అండి.
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ మేడం, సేమే అనమాట. ఇది కూడా నీ లెంత్ టాప్ అయితే వస్తుందండి.
ఓకే అండి.
ఇదైతే మనకి వెస్ట్రన్ టాప్ అనమాట, నీ లెంత్ వస్తుంది.
ఓకే,
ఇది మనకి అంతా కూడా కలర్స్ వచ్చేసి
కొంచెం పేస్టల్ చార్ట్ వచ్చిందండి.
పేస్టల్ చార్ట్ లాగా వస్తుంది అనమాట.
అవును, చాలా బాగుంది. యాష్ అంటే మనకి ఐస్ బ్లూ కలరు, అలా మనకి వచ్చేసరికి స్నఫ్ షేడు, అంతా కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. Really nice. Hip belt కూడా ఇందులో కొంచెం మనకి ఇంకా డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చారు. బెల్ట్ స్టైల్ అనేది కూడా చాలా బాగుంది. Very nice. Okay, ఇందులో కలర్ చార్ట్ అనేది చూద్దాము. సో ఇవన్నీ కూడా జీన్సెస్ మీదకైతే ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి. అండ్ మనకి mustard shade, okay, one more వచ్చేసరికి peach shade, peach colour shade అనమాట. రియల్లీ నైస్. చూ చూడండి ఎంత బాగుంది outfit. Just one jegging or one jeans అండి. ఇట్లా యాంటిక్ ఫినిషింగ్లో మీరు ఏదైనా స్మాల్ యాక్సెసరీస్ బేర్ చేస్తే మాత్రం భలే ఉంటుంది. Really nice. So ఇందులో మనకి వచ్చరికి పీచ్ కలరు అండ్ మనకి ఎల్లో కలర్తో పాటు మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, three forty nine.
Three forty nine.
Okay అండి. సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది వెస్ట్రన్ టాప్ అన్నమాట. మనకి నీ లెంత్ కంటే కొంచెం లాంగ్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది కొంచెం హై నెక్ టైప్ లో వస్తుంది అనమాట. బ్యాక్ ఇట్లా ఓపెన్ బటన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
ఇది హ్యాండ్స్ వచ్చేసి డిఫరెంట్ గా ఉంటాయి మేడం, బఫుల్ హ్యాండ్స్ లాగా వస్తాయి అనమాట. ఈ హ్యాండ్స్ దీనిలో హైలైట్ అవుతాయి అనమాట.
అవునవునవును. హైలైట్ ఆఫ్ the part వచ్చేసరికి మనకి హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా క్రష్ వచ్చింది. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా బాటమ్ కలర్ ఏదైతే ఉందో ఆ బాటమ్ కలరే మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా మనకి క్రేప్ మెటీరియల్ అనమాట. క్రష్ వచ్చింది, చాలా బాగుంది.
ఇందులో కలర్స్ మాత్రం టూ కలర్స్ ఉన్నాయి మేడం.
హ్యాండ్స్ కానీ అండ్ మనకి షోల్డర్ పార్ట్ కానీ హైలైటెడ్ ఉంది. విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అండి. సో ఈ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
అంతే మేడం, టూ కలర్సే వస్తాయి అన్నమాట.
హిప్ బెల్ట్ ఆల్సో అందుబాటులో ఉందండి మనకు వచ్చేసరికి. సో ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది three fifty madam only, same price three fifty nine.
Same price three forty nine? Okay okay, three fifty rupees పడుతుంది. సో నెక్స్ట్ అండి, మంచి ఫ్లోరల్ వచ్చింది.
Next madam
అండ్ మనకి వచ్చరికి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వరకు అండి. సో చూసారు కదా, రియల్లీ నైస్. అండ్ మనకి అంతా కూడా సీ బ్లూ కలర్ అండ్ మనకి డిజిటల్ వచ్చింది. అండ్ మనకి యాక్సెసరీ మీద సిల్వర్ మనకి ఫినిషింగ్ ఇచ్చారు. రియల్లీ నైస్, చాలా బాగున్నాయి. నీ లెంత్ టాప్స్ అనేది ఈరోజు ఈ వీడియోలో హైలైటెడ్ అనమాట. అండ్ మనకి బ్లాక్ గ్రే అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి మెరూన్ రెడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి navy blue colour. And first one వచ్చేసరికి sea blue and second one వచ్చేసరికి నావీ బ్లూ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, వెరీ నైస్, వెరీ నైస్ అండి. సో మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. సో ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
three forty nine madam only.
Same price three forty nine rupees only అండి.
Next ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా జార్జెట్ లో వస్తుంది అనమాట.
ఓకే అండి.
క్లాత్ వచ్చేసి క్రషింగ్ వస్తుంది మేడం అంతా కూడా.
ఓకే,
వైట్ మీద మనకి డిజైన్ అనమాట ఇదంతా కూడా.
వైట్ మీద ఫ్లవర్స్ కాబట్టి చాలా బాగా కనబడుతుందండి. మీకు వచ్చేసరికి ఏంటంటే క్రీమ్ వైట్ లా కనబడుతుంది, కానీ మీకు వచ్చేసరికి ఇది కంప్లీట్ రియల్ వైట్ అండి. ప్యూర్ ప్యూర్ వైట్ అనమాట, మిల్కీ వైట్ అండి. అండ్ మనకి బ్రిక్ కాంబినేషను, నెక్ దగ్గర మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఫ్రిల్స్ వచ్చినాయి, ఫ్రిల్స్ వచ్చినాయి షోల్డర్స్ విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్. ఓకే
ఇక్కడ ఒకటి ఫ్లవర్ బంచ్ వచ్చింది మేడం. అలాగే హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి అనమాట, బఫై హ్యాండ్స్ లాగా వస్తాయి ఇక్కడ.
ఓకే
అలాగే బ్యాక్ వచ్చేసి ఓపెన్ వస్తుంది మేడం, బ్యాక్ ఓపెన్ వస్తుంది అనమాట.
ఓకే.
అలాగే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే అండి.
కలర్స్ వచ్చేసి four colours అవైలబుల్గా ఉన్నాయి.
Four colour chart, peacock blue colour, అలానే నావీ బ్లూ షేడు, అలానే గ్రీను, బ్రిక్ ఆరెంజ్.
Green
ఓవరాల్గా ఫోర్ కలర్ చార్ట్. ఎంత అండి price?
three seventy nine madam, డెబ్బై తొమ్మిది.
మూడు వందల ఓకే అండి.
బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా నీ లెంత్ టాప్లో అయితే చూపిస్తున్నాం మేడం. ఇదైతే చాలా సింపుల్గా చాలా డిగ్నిటీగా అయితే ఉంటుంది అనమాట.
డిగ్నిటీగా అసలు డీసెంట్గా ఉంది డిజైన్. ఎందుకంటే పోల్కా బాల్స్ వచ్చినాయి. ఈ బాల్ డిజైన్ చాలా చిన్న చిన్న డాట్స్ అండి. అది కూడా మనకి చాక్లెట్ కలర్ మీద ఆ చిన్న డాట్స్ అనేది చాలా బాగా కనబడుతుంది. రియల్లీ నైస్ అండి, కూల్గా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఇది మనకి హెవీ జార్జెట్ అయితే వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ దగ్గర మనకి నెక్ దగ్గర అంతా కూడా మనకి సేమ్ మోడల్ అనమాట. హ్యాండ్స్ బార్డర్ కూడా రియల్లీ నైస్ అండి. అండ్ మనకి హిప్ బెల్ట్ కూడా చాలా కొంచెం స్టైలిష్గా ఉంది. రియల్లీ నైస్. అటు కూల్గా ఉంది, ఇటు స్టైలిష్గా ఉంది. అండ్ మనకి వచ్చరికి నావీ బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ప్రైస్ అండి?
Three forty nine madam.
Okay అండి. నెక్స్ట్ అండి
నెక్స్ట్ కోట్ మోడల్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది కూడా జార్జెట్ మెటీరియల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
జార్జెట్.
ఇది త్రీ ప్రింట్స్ అయితే వస్తాయి మేడం ఇలాగా.
ఓకే
ఇదంతా కూడా అసలుకి జార్జెట్, ఫుల్ జార్జెట్ అయితే వస్తుంది. అలాగే సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఓకే అండి.
దీనికి వచ్చేసి కోట్ అయితే మనకి జీన్స్ కలర్లో అయితే కోట్ వస్తుంది మేడం. జీన్స్లో వస్తుంది కోట్.
సో మనకి జీన్స్, అలానే మనకి షేడెడ్ జీన్స్ విత్ మనకి ప్యాడెడ్ స్టైల్లో వచ్చింది. విత్ మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. అంతా కూడా మనకి వచ్చేసరికి బటన్స్ అలా చాలా బాగుంది. ఇదిగోండి మనకి ఈ మోడల్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ ఏమైనా ఉన్నాయండి?
కలర్స్ ఉన్నాయి మేడం, ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా.
ఓకే, స్కై బ్లూ విత్ మనకి అన్నిటికీ మనకి జీన్స్ కామనే కాబట్టి పీచ్ కలరు. ఓకే,
అలాగే ఎల్లో కలర్ అండి
lemon lemon yellow, one more వచ్చేసరికి pink,
and white.
white also and purple also. So ఓవరాల్గా మనకి సిక్స్ కలర్స్ అనమాట.
Six colours madam.
M size, L size. ఎంత అండి price?
Three forty nine madam, same price.
Same price మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
M వాళ్ళకి ఎల్ వాళ్ళకి సైజ్ అయితే వస్తుంది అనమాట, ఎక్సెల్ వాళ్ళకి రాదు. ఎం
సెట్ వైజ్ తీసుకున్నా కొంచెం బల్క్గా తీసుకున్నా ఇంకా మీరు ప్రైస్ అనేది తగ్గిస్తారు.
తగ్గిస్తాము.
ఓకే అండి. ఒకసారి అడ్రస్ చెప్దామండి.
మన షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండి. నేమ్ అయితే శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అనమాట. మన కాకాని రోడ్లో అయితే ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్లో ఉంటుంది మేడం.
షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది.
రెండు వందల పంతొమ్మిది.
ఓకే అండి.
తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు స్టార్టింగ్ షాపే ఉంటుంది అనమాట.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం, వెస్ట్రన్లోనే చూపిస్తున్నాం. ఇది కూడా మన క్లాత్ వచ్చేసి జార్జెట్ కాదండి, ఇది ఇది సాఫ్ట్
ఇది మనకి అంటే క్రేప్ క్రష్ వచ్చింది.
క్రేప్ క్రషింగ్ లాగా వస్తుంది అనమాట. సన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట.
అవును.
చాలా నైస్గా ఉంటుంది.
ఓకే
మనకి నెక్ అంతా కూడా మిర్రర్ వర్క్ అయితే ఇస్తాడు madam, Original mirror work అనమాట.
okay.
ఇక్కడ నాట్స్ కూడా ఇస్తాడు అనమాట షో కోసం అని.
ఓకే అండి.
హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands వస్తాయి.
Three by fourth hands
ఇది డబల్ లేయర్ వస్తుంది మేడం.
border.
ఆ బోర్డర్లో వచ్చేసి డబల్ లేయర్ లేయర్ అయితే వస్తుంది అనమాట.
Okay
అలాగే హిప్ బెల్ట్ లాగా దీనికి థ్రెడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు అందులో.
ఓకే అండి. మనకి ఫ్రంట్ మాత్రం అంతా కూడా రియల్ మిర్రర్ అయితే వచ్చిందండి. ఒరిజినల్ మిర్రర్ అయితే వస్తుందన్నమాట. క్రేప్ క్రష్లో మనకంతా కూడా మంచి చిన్న సన్న ఫ్లోరల్ అనమాట. ఓకే, ఇందులో కలర్స్ మనకి పింక్, ఇదిగోండి మనకి గ్లాస్ మిర్రర్, మనకి ఫుల్ ఒరిజినల్
అలాగే black colour madam,
black colour with మనకి పిస్తా షేడు అండ్ వైట్. సో మనకి డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఎంత పడుతుందండి?
three forty nine madam only.
Same price three forty nine rupees.
Size వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి ఇది.
L X L X L.
ఆ ఎల్ XL వాళ్ళకైతే వస్తుందండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం, వెస్ట్రన్లోనే టాప్ అయితే చూపిస్తున్నామండి. ఇది ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకైతే వస్తుంది అనమాట. నెక్ వచ్చేసి ఇట్లా డిజైన్ వచ్చింది మేడం.
ఓకే.
నెక్ దగ్గర ఇలా డిజైన్ వచ్చింది, అది కూడా స్ట్రెచ్ అవుతుంది అనమాట. మనకి నెక్ పట్టదేమో అనే డౌట్ అయితే అవసరం లేదు, నెక్ అయితే పడుతుంది, ఇలా స్ట్రెచ్ అయితే అవుతుంది అనమాట.
అవును.
హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
ఓకే అండి.
అలాగే ఈ యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇట్లా చిన్న లేస్ అయితే ఇచ్చారనమాట.
చిన్న లేస్ వచ్చి మనకి ఇలా బటన్స్ అయితే.
అలాగే ఈ బెల్ట్ కూడా ఇచ్చారు.
ఓకే,
మెటీరియల్ అంతా కూడా ఇక్కడ నుంచి అంతా క్రషింగ్ అయితే వస్తుంది మేడం.
క్రషింగ్ అయితే వచ్చింది వెస్ట్ దగ్గర నుంచి, గమనించండి అంత క్రష్ వచ్చింది. అంటే మనకి ఏంటంటే ఈ వెస్ట్రన్ లో ఈ ప్యాటర్న్ కంప్లీట్ గా మనకి న్యూ డిజైన్ అనమాట. ఆల్మోస్ట్ ఇంతకు ముందు మనం ఎప్పుడు చూడనటువంటి డిజైన్, గమనించండి. సో వేసుకుంటే లుక్ కూడా కంప్లీట్ గా మనకి ఇండో వెస్ట్రన్ స్టైల్లో అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి మెటీరియల్ కూడా మంచి ఇటాలియన్ క్రేప్ అయితే వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ మనకు వచ్చరికి ఇలా క్రష్ ఉంటుంది. విత్ ఇందులో కలర్స్ కూడా టూనా బేబీ పింక్ విత్ మనకి గ్రీన్.
ఇందులో కలర్స్ వచ్చేసి టూ కలర్సే వస్తాయి మేడం, ఓన్లీ టూ కలర్సే వస్తాయి. కలర్కి టూ టూ అయితే వస్తాయి అన్నమాట.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి three seventy nine madam.
Three seventy nine rupees పడుతుంది. సైజు
సైజ్ వచ్చేసి ఎల్ ఎమ్ ఎక్సెల్ మూడు సైజుల వాళ్ళు అయితే యూజ్ చేయొచ్చు.
ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళ వరకు సరిపోతుంది. ఓకే అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది ఎక్సెల్ సైజులో అయితే చూపిస్తున్నాము.
నేను రాగానే స్టార్ట్ చేస్తాను.
ఎక్సెల్ సైజులో టాప్ అయితే చూపిస్తున్నాం మేడం. మనం లెమన్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే, మనకి వచ్చేసరికి ఫుల్ మనకి ఎంబ్రాయిడింగ్ అంటే అంతా కూడా సిల్వర్ లైన్స్ అయితే వస్తాయి.
దీని
ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి రేయాన్ మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఒరిజినల్ గ్లాసీ మిర్రర్ అయితే, ప్యూర్ గ్లాస్ మిర్రర్ అయితే వచ్చిందనమాట. Three by fourth hands, back side ropes అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది అండ్ కూల్ గా ఉంది డిజైన్ కూడా. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఇందులో కలర్ చార్ట్ పర్ఫెక్ట్ పింక్, అలానే వన్ మోర్ వచ్చేసరికి పర్ఫెక్ట్ గ్రే కలర్ అనమాట. ఓవరాల్ గా త్రీ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇదిగోండి మొత్తం ఒక లుక్ అయితే వేసేయండి. మనకి వేసుకుంటే అవుట్ లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. సో ఎంత పడుతుందండి?
two seventy five madam only, డెబ్బై ఐదు.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. సైజ్ అండి ఎక్సెల్, పర్ఫెక్ట్ ఎక్సెల్.
సైజ్ ఎక్సెల్ మేడం, ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది అనమాట.
ఎవరైనా టెంప్టెడ్ అయితే ఎల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు.
కాస్ట్ మాత్రం తక్కువ madam, two seventy Only. Set వైజ్గా తీసుకుంటే ఇంకా తగ్గుతుంది.
Okay, ఇంకా తగ్గిస్తాం మనము అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా నీ లెంత్ టాప్ అయితే చూపిస్తున్నాము. సేమ్ ఫస్ట్ లో చూపించాం కదా, సేమ్ అలాంటి మోడల్స్ చూపిస్తున్నాము. ఇది కూడా మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అండి.
ఓకే,
ఇది డబుల్ ఎక్స్ఎల్ అయితే చూపిస్తున్నాము, కానీ ఎక్స్ఎల్ వరకు అయితే బాగా యూజ్ చేయొచ్చు. ఇదంతా కూడా స్ట్రెచ్ అవుతుంది ఇట్లాగా. ఇది కూడా కాస్ట్ వచ్చేసి three forty nine madam only.
three forty nine only. So ఇది కూడా మనకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ చాలా బాగుందండి. అండ్ మనకి వచ్చేసరికి అంటే పిస్తా షేడు, అలానే ఎల్లో షేడు, అండ్ మనకి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి dark Rama green colour chart అయితే చాలా బాగుంది. సో ఇది ఎంత పడుతుందండి?
Three forty nine madam, same price.
Same price three forty nine rupees అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా ఎక్స్ఎల్ వాళ్ళ సైజ్ అయితే చూపిస్తున్నాము.
సో ఇది కూడా మనకి మెటీరియల్ వచ్చేసరికి రేయాన్ మెటీరియల్ వస్తుంది, హైనెక్ వస్తుంది. అండ్ మనకి అంతా కూడా నెక్ దగ్గర బటన్స్ వచ్చి సైడ్ అంతా కూడా మనకి సెల్ఫ్ ఫ్రిల్స్ వస్తాయి అనమాట. విత్ మనకి వచ్చేసరికి three by fourth hands, with మనకి బ్యాక్ సైడ్ రోప్స్, అండ్ మనకి అంతా కూడా చిన్న పోచంపల్లి స్టైల్లో మనకి కలర్ అనేది వచ్చింది. విత్ మనకి అంబ్రిల్లా ప్యాటర్న్. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి ఓవరాల్ గా మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి అంటే ఏంటంటే చామంతి గ్రీను, అలానే మనకి చిలకపచ్చ కలరు, అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి dark Rama green, and four colour chart అనమాట. సైజ్ అండి?
Size X L size madam.
Okay, very nice. వేసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎక్సెల్ ఎంత పడుతుందండి price?
Three forty nine madam.
Three forty nine only. So next అండి.
నెక్స్ట్ ఇంకో beautiful collection madam. Wine colour అయితే చూపిస్తున్నాం మనము.
ఓకే,
ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా ఇక్కడ వర్క్ అయితే వచ్చింది అనమాట. థ్రెడ్ వర్క్ వచ్చింది, అలాగే చమ్కీ వర్క్ అయితే వచ్చింది. ఇది X L size madam. Hands వచ్చేసి three by fourth హ్యాండ్స్ ఉంది.
X L size ఉంటుంది.
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా కొంచెం డిజైన్ అయితే ఇస్తాడు అనమాట.
ఓకే, అండ్ మనకి ఫ్రంట్ బటన్స్ వస్తాయి.
దీనికి
అలానే మనకి సేమ్ వర్క్ డ్రెస్ బార్డర్ మీద వస్తుంది. విత్ మనకి అంతా కూడా వడ్రానం లాగా ఇచ్చేసి హిప్ బెల్ట్ మీద కూడా వర్క్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా full work and top look అయితే ఒకసారి అయితే వేసేసేయండి. ఎక్సెల్ సైజు. అండ్ ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. కలర్ చార్ట్ కూడా చూద్దాం. ఇది వచ్చరికి మనకి five colour chart, black colour, మంచి మెహందీ కలర్ అండి.
కలర్స్ కూడా five colours available madam.
సో నెక్స్ట్ వచ్చరికి కనకాంబరం shade, and one more colour కూడా ఉంది. అండ్ మనకి brinjal colour, and one more వచ్చేసరికి మనకి నావీ బ్లూ. ఓవరాల్ గా ఫైవ్ కలర్ చార్ట్ అనమాట. సో ఎవరికి ఏ కలర్ కావాలనేది బై చేసుకోండి. సో కలర్ చార్ట్ మాత్రం ఎక్స్ట్రానరీగా ఉంది. ప్రైస్ అండి?
Price two eighty nine madam, two eighty nine.
Two eighty nine only. Okay
Next మాత్రం సైడ్ కట్ టాప్ అయితే చూపిస్తున్నాం మేడం.
okay
L XL వాళ్ళకైతే వస్తుంది ఇది. ఇదంతా కూడా సీక్వెన్స్ వస్తుంది మేడం. వైట్ colour అయితే ఓపెన్ చేసాము.
okay
ఇదంతా కూడా సీక్వెన్స్ అండి.
ఓకే మరి మనకి డ్రెస్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ వస్తుంది. విత్ మనకి నెక్ కి డైమండ్ షేప్, అలానే మనకి అంతా కూడా డైమండ్ షేప్ మిర్రర్ అనేది వస్తుంది అనమాట. హెవీ మిర్రర్ వర్క్ అండి. విత్ మనకి వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ అండ్ మనకి చాకో సీక్వెన్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో colours
కలర్స్ వచ్చేసి three colours available madam.
వైన్ అండ్ మనకి బ్రింజాలు అండ్ గ్రీన్ కలర్. ఓవరాల్గా three colour chart, L X L. Price అండి?
Two ninety nine madam.
Two double nine పడుతుంది. అండ్ మనకి అసలు వర్క్ కూడా క్లియర్గా చూడండి. Original glossy mirror and choco sequence, చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట అండి.
నెక్స్ట్ వచ్చేసి బ్రాండెడ్ టాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇది కూడా సైడ్ కట్ అయితే వస్తుంది అనమాట. ఇది నెక్ దగ్గర యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చారనమాట.
ప్యాచ్ వర్క్ మీద మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ కింద కూడా మనకి ఇలా స్మాల్ హ్యాంగింగ్ అయితే వచ్చిందండి with three by fourth hands. ఇది మనకి హెవీ ఫాయిల్ వచ్చింది. లెహరియా స్టైల్లో మనకి వచ్చరికి కలర్ఫుల్ గా అయితే టాప్ ఉందండి. సైడ్ కట్స్ అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే క్రీమ్ అంటే గోధుమ కలర్ కామన్ అనమాట. ఆరెంజ్, రెడ్ అండ్ మనకి మస్టర్డ్, గ్రీన్, బ్లూ, గ్రే ఇలా కలర్ఫుల్ గా అయితే ఉందండి.
మల్టీ కలర్స్ అయితే ఇచ్చేసాడు మేడం.
ఆ, అవును, రేయాను సైడ్ కట్స్ ఇంకా.
ఇది ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి అయితే సైజ్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, చూద్దాము.
ఉమ్. కొంచెం రిలేటెడ్ గా ఇలా మల్టీ కలర్ లోనే ఉంటుంది టాప్ అంతా కూడా. ఓకే ఓకే అండి. సో ఎంత పడుతుందండి?
ఇది three thirty nine madam.
Three thirty nine only. Size X L, L X L.
X L L X L. Next ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది XL double XL వాళ్ళకైతే వస్తుంది అనమాట సైజు.
Okay.
ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా క్రషింగ్ అయితే వచ్చింది అనమాట. ఇది కాలర్ నెక్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
కాలర్ దగ్గర ఒక చిన్న బటన్ అయితే ఇస్తాడు. అలాగే హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి బాడీ కలర్ అయితే ప్యాచ్ లాగా అయితే వచ్చింది అనమాట.
ఈ ఫ్లోరలే మనకి వచ్చరికి హ్యాండ్స్ బార్డర్ లో కూడా వచ్చింది.
ఇది soft material madam, soft crepe లాగా వస్తుంది అనమాట.
అవునవునవును.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. Colours
ఇది మెటీరియల్ కూడా చాలా హై ఉంది, బాగా హై ఉంది అసలు, చాలా హై క్వాలిటీ ఉంది. విత్ మనకి వచ్చరికి ఏంటంటే వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఇలా స్మాల్ బెల్ట్ కూడా ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి. ఇది మనకి యోక్ దగ్గర నుంచి అంటే కాంట్రాస్ట్ కాకుండా మనకి చాలా ఆల్మోస్ట్ నెక్ దగ్గర నుంచి కాంట్రాస్ట్ అనమాట. చూసారు కదా, ఇలా మనకి ఇందులో కలర్స్ కూడా భలే ఉన్నాయండి. మనకి వచ్చరికి బ్రింజాల్ కలరు, అలానే మనకి మెరూన్ రెడ్, గ్రీన్ అనమాట. మీకు టాప్ లుక్ అనేది ఒక్కసారి నేను చూపిస్తాను, కేటలాగ్ లో క్లియర్ కట్ గా వాచ్ చేయండి. ఇదిగోండి, మనకి వచ్చరికి యోక్ పార్ట్ దగ్గర నుంచి కాకుండా మనకి వచ్చరికి నెక్ దగ్గర నుంచి మనకి ఇలా క్రష్ ఫ్లోర్ ఫ్లోరల్ అయితే ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుందండి price?
three forty nine madam.
Three forty nine only. Very nice అండి.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో చూపిస్తున్నాం మేడం ఇది. కానీ డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా వచ్చేలా ఉందన్నమాట సైజ్ అయితే.
ఓకే
ఇది జార్జెట్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే అండి.
ఇది నెక్ వచ్చేసి కాలర్ నెక్ వస్తుంది మేడం, హై నెక్ లాగా ఉందన్నమాట. కాలర్ చుట్టూతా కూడా మనకి
బంజారా మిరల్స్ విత్ మనకి హనీ పూసలతో మనకి చాలా హెవీ డిజైన్ వచ్చింది. జార్జెట్ మీద బ్యాక్ నెక్ కూడా డిజైన్ అనమాట. నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది with three by fourth hands and మనకి సాటిన్ సిల్వర్ లైన్స్ వచ్చినాయి, లోపల లైనింగ్ ఉంది, సైడ్ రోప్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి కొంచెం ఫ్లోర్ లెంత్ వరకు వస్తుంది. రియల్లీ నైస్ అండి ఈ డిజైన్ మాత్రం. ఇందులో వచ్చేసరికి మనకి మంచి లక్స్ గ్రీన్, అలానే మనకి యాష్ కలర్. ఈ వర్క్ అనేది మీరు ఒక్క లుక్ అయితే వేసేయండి. చూడండి, మనకి స్టోన్ గానీ, వావ్, బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. అలానే మనకి వచ్చరికి మంచి పింక్ అనమాట, ఫ్లోరల్ పింక్. చాలా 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 బాగుంది అండ్ నైస్ అండి, వెరీ వెరీ నైస్.
So colour chart long లుకింగ్కి super, dress short లుకింగ్కి super అండి. ఎంత పడుతుందండి price?
Three forty nine madam.
Three forty nine only. Price amazing అండి. ఎవరైనా సెట్ వైస్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా ఇంకా మీకు మేడం ప్రైస్ అనేది తగ్గిస్తారు, గమనించండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మన అడ్రస్ ఒకసారి చెప్దామండి.
మన అడ్రస్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది.
ఓకే
షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పంతొమ్మిది, కాకాని రోడ్లో అయితే ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన మేడం.
ఓకే
తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు స్టార్టింగ్లో అయితే ఉంటుంది.
ఓకే.